దెందులూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, కలెక్టర్ వెట్రి సెల్వి హాజరయ్యారు. ఈ సందర్భంగా స్కూల్ హెచ్ఎం వడ్లపట్ల విజయ్ కుమార్ పాఠశాలలో ఉన్న మౌలిక సదుపాయాల గురించి ఎమ్మెల్యే చింతమనేని, కలెక్టర్ వెట్రి సెల్వి దృష్టికి తీసుకువెళ్లారు. బాత్రూంలు, కాంపౌండ్ వాల్, వాడకం వాటర్ బయటకు వెళ్లేందుకు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు సూచించారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరం పూర్వ విద్యార్థులు స్కూల్లో సైకిల్ స్టాండ్ నిర్మించేందుకు ముందుకు రావడంతో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, కలెక్టర్ వెట్రి సెల్వి వారిని అభినందించారు. అనంతరం మధ్యాహ్న భోజన పథకం విధానాన్ని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో లక్ష యాభై వేల రూపాయలతో ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చిన కలపాల చంద్రశేఖర్ను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, కలెక్టర్ వెట్రి సెల్వి అభినందించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తోట ఏసమ్మ, హాస్పిటల్ కమిటీ చైర్మన్ కలపాల శ్రీహరి, కలపాల చంద్రశేఖర్, ఏలూరు జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి ఇప్పిలి వెంకటేశ్వరరావు, పార్టీ అధ్యక్షుడు కొలిపర భాస్కర్రావు, ఎంఆర్ఓ బత్తుల సుమతి, షేక్ జహీర్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి చేస్తున్నాము. సో మంచి పుస్తకాలు ఇచ్చారు. కొత్తగా ఇప్పుడు ఎఫ్ఎల్ఎన్ సర్వేలు చేసి ఉన్నారు. ప్లస్ ఇప్పుడు రేపు నుంచి టెన్త్ క్లాస్ పిల్లలకి వంద రోజు యాక్షన్ ప్లాన్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు దాకా ఎవరు చదవలేదు, నేను సరిగా పట్టించుకోవాలి, ఆడుకునే ఉన్నాను, ఇంకా నాకు సీరియస్నెస్ వచ్చింది, టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలని నాకు ఉంది అంటే కూడా నెక్స్ట్ వంద రోజుల్లో మీ టీచర్లు మాస్టర్లు ఏం చెప్తున్నారు అది విని దాన్ని మీరు సరిగా ప్రిపేర్ అయితేనే ఖచ్చితంగా మీరు పాస్ అయిపోతారు. ఓకేనా? సో ఆ వంద రోజు యాక్షన్ ప్లాన్ కూడా డీటెయిల్ గా మార్నింగ్ సాయంత్రం ఏం చేయాలని చెప్పేసి ఏం టెస్ట్ పెట్టాలని కూడా డీటెయిల్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో మీ మంచి కోసం వర్కౌట్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఒక అమ్మాయి చెప్పింది ఈ స్కూల్కి ఏ కావాలి అన్ని నోట్ చేసుకున్నాము. హెచ్ఎం గారు తర్వాత నా నా ఆఫీస్కి వచ్చి అన్ని ఫాలోఅప్ చేసుకుంటే కొంత ఆయన చేయగలవి, కొంత పాత స్టూడెంట్స్ తోటి చేయగలవి, నేను ఏం చేయాలి అవన్నీ ఆయనతోటి డిస్కస్ చేసి మీకు అన్ని శాంక్షన్ చేస్తాను. కానీ మీరు ఏం చేయాలి, నాకు హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ ఈ స్కూల్ నుంచి రావాలి. మీకు ఇంకా మూడు నెలల టైం ఉంది. ఇంకా.
సిహెచ్సి హాస్పిటల్ చైర్మన్ గారికి, మన సర్పంచ్ గారు శ్రీమతి తోట ఏసమ్మ గారికి, నాగనపోయిన సత్యనారాయణ గారు మండల పార్టీ సెక్రటరీ, ఇప్పిల వెంకటేశ్వరరావు గారు, కలపాల చంద్రశేఖర్ గారు, పెనుబోయిన మహేష్ యాదవ్ గారు, కొల్లిపర్ల భాస్కర్ గారు, మోత్కూరి శోభన్ బాబు గారు, తహసీల్దార్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, అనధికారులకు, తిలక్ గారికి, జహీర్ గారికి, వేదిక కింద ఉన్నటువంటి పిల్లల యొక్క తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ పాఠశాలలో విద్యని అభ్యసిస్తున్నటువంటి బాల బాలికలకు నా యొక్క ఆశీస్సులు.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.